హాయ్, హలో, నమస్తే అండి. మీ ముందుకు మరో కొత్త అంశంతో వచ్చానండి. కర్నూలు జిల్లా మద్దికేర మండలంలో ఉన్నటువంటి మద్దమ్మ కుంట గురించి మాత్రమే మీకు తెలుసండి. ఇంకొక కుంట కూడా ఉంది, అదే రంగమ్మ కుంట. ఆ కుంట గురించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు వీడియోలో ఇవ్వడం జరిగింది. ఏ విధంగా అయితే మద్దమ్మ కుంటను అభివృద్ధి చేసి నీరు వదలడం జరిగిందో అదేవిధంగా రంగ రంగమ్మ కుంటను కూడా నీళ్లు వదలడం జరిగినది. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రంగమ్మ కుంట ఎక్కడ వస్తుందనే కదా మీ సందేశం. గుంతకల్ నుంచి మద్దికేరకు వెళ్ళే దారిలో మొట్టమొదటి వచ్చే బస్టాండ్ దగ్గర చివరిలో ఒక రోడ్డు కనిపిస్తుంది. ఆ రోడ్డును వెంబడి వెళ్ళినట్లయితే మనకు రంగమ్మ కుంటకు దారి దొరుకుతుంది. అంతేకాదండి, ఈ కుంటకు నీళ్లు వదలడం వల్ల దాదాపు మండలంలో ఉన్న ప్రతి భూగర్భ జలము మరియు కొన్ని బోర్లు కూడా రీఛార్జ్ అవ్వడం జరుగుతుంది. ఈ మండలంలో ఉన్నటువంటి ఈ మద్దమ్మ కుంట, రంగమ్మ కుంట వల్ల దాదాపుగా నీరు సమృద్ధిగా గ్రామంలో ఉన్న ప్రజలందరికీ లభిస్తుంది. ఈ ఈ విధంగా రోడ్డు చూసినట్లయితే ఒకప్పుడు బాగలేదు, కానీ ఇప్పుడు బాగా వేశారు. ఆ రోడ్డు వెంబడి వెళ్ళొచ్చు. కుంట కుండ మట్టిని తవ్వి జేసీబీల ద్వారా కుంటలో పూడికతీత కార్యక్రమాలు కూడా చేపట్టి ఎంతో అందంగా చేయడం జరిగింది.
మీరు ఇప్పుడు వెళ్తున్నారు కదా గుంతకల్ నుంచి మద్దికేరకు వెళ్ళేటువంటి ఈ దారిలో ఇలా చూసుకుంటూ వెళ్ళినట్లయితే చూడి స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మనకు బస్ స్టాండ్ కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి మట్టి రోడ్డు. ఈ రోడ్డు గుండా వెళ్ళినట్లయితే మనకు ఖచ్చితంగా రంగమ్మ కుంట అనేటువంటిది కనిపిస్తుంది. ఇలానే స్ట్రైట్గా వెళ్ళినట్లయితే మద్దికేరలో ఉన్నటువంటి మొట్టమొదటి బస్ స్టాండ్ కనిపిస్తుంది. చూడండి రంగమ్మ కుంటకి ఎంత మంచిగా చక్కగా రోడ్డు వేయడం జరిగిందో. ఒకప్పుడు ఈ రోడ్డు ఏమంతగా ఉండేది కాదు, వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇప్పుడు చూడండి చాలా అందంగా వేశారు రోడ్డు, గరుసు రోడ్డు. సో చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది మనకి.